పరంగా ఎవరెవరైతే ఏ వృత్తులు చేశారో దాన్ని బట్టి ఈ కులాలు వచ్చాయి. కానీ హైందవ ధర్మంలో ఎక్కడ కూడా కుల ప్రస్తావన ఉండదు. కులం అనే మాట కనిపించినా కులం అంటే ఫ్యామిలీ అని అర్థం. సంస్కృత పదం ఏదైతే కులం అని ఉందో దాని అర్థము ఫ్యామిలీ అని అర్థం.
ఓకే.
ఎందుకంటే రాముడు కూడా రఘుకులము అని ఒక చోట వాడతాడు రామాయణంలో.
ఓకే.
సో అది వర్ణము కాదు, కులం అంటే ఫ్యామిలీ. సో మనుధర్మశాస్త్రాన్ని కనుక డీటెయిల్డ్గా చదివితే ఆటోమేటిక్గా బ్రాహ్మణుడు ఎవడో మనకు తెలిసిపోతుంది. ఇంకొన్ని ఉంటాయి, వేదాలు చదవనంత వరకు బ్రాహ్మణుడు కూడా శూద్రుడే.
ఓకే.
ఇది ఏది మనుధర్మశాస్త్రం 172వ శ్లోకం చెప్పేది. ప్లస్ జన్మన జాయతే శూద్ర అంటే పుట్టుకతో ప్రతి వాడు శూద్రుడే. అంటే ఈ క్లాసిఫికేషన్ అనేది మోస్ట్ సైంటిఫిక్ క్లాసిఫికేషన్ ఇది. సో వర్ణాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి. కులాలు అనేవి హిందూ ధర్మంలో లేవండి, కులాలు అనేవి సొసైటీలో ఉంటాయి. ఈ సొసైటీలో అంటే ఈరోజు మనం ఈవెన్ క్రైస్తవుల మ్యారేజ్ అడ్వర్టైజ్మెంట్లో కూడా చూస్తాం, బ్రాహ్మణ క్రైస్తవుడికి అమ్మాయి కావాలను, రెడ్డి క్రైస్తవుడికి అమ్మాయి కావాలను. మరి కులాలు మీలో లేనప్పుడు అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు వస్తున్నాయండి అలా? ఈ విషయాన్ని నేనే చెప్పలేదు, అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు. ఆ మాట చాలా బాగుంటుంది. Christianity has not succeeded in dissolving the feelings of caste among the converted Christians. ఇది నేను చెప్పిన మాట కాదు, అంబేద్కర్ చెప్పిన మాట. ఆయన కూడా తెలుసు, కులం అనేది ఒక్కసారి వస్తే అది పోదు. క్రైస్తవుడైనా హిందువైనా కులం అనేది ఎప్పటికీ ఉంటుంది, వర్ణం అలా కాదు. అది నేను ఎడ్యుకేట్ అయితే మారిపోతుంది.